హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. So మన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఒక్క సవర్ బంగారం 20,000 రూపాయలకే వస్తుంది అనేది నేనైతే టాపిక్ చేస్తున్నాను. 27,000కే ఒక సవర్ బంగారం అనేది చాలా బాగా వైరల్ కూడా అయింది నా వీడియో. కానీ చాలా డౌట్లు కూడా అడిగారనమాట మన వాళ్ళు. ఏం డౌట్లు అంటే, ఇది మీరు చెప్పినటువంటి ఒక్క సవరకి అంటే ఒక్క సవర్ బంగారం 20,000కి వచ్చేస్తే ఆ బంగారము ప్యూరిటీ ఎంత ఉంటుంది? సో ఇన్ కేస్ ప్యూరిటీ ఉండింది అనుకోండి, దాంట్లో gold ఎంత ఉంటుంది, ఇతర లోహాలు ఎంత ఉంటాయి, మనం తప్పిదరదని కొనేసుకున్నా కూడా ఆ యొక్క బంగారము తిరిగి మనం ఇస్తే ఎంత ప్యూరిటీతో మనకిస్తారు, లేదు నాకు అవసరం వచ్చింది, మనం బంగారం సేవ్ చేసేదే అత్యవసర నిమిత్తము, ఏదైనా అవసరం కాలంలో కష్టకాలంలో తాకట్టు పెట్టుకోవడము అమ్ముకోను మన అవసరం తీర్చుకునేదానికి పనికొస్తుంది అనే ఉద్దేశంతోనే కొంటాం కదా. ఇంత తక్కువ ప్యూరిటీ ఉండేటువంటి గోల్డ్ను కొనడం వల్ల ఈ గోల్డ్ని ఏమన్నా కుదువ పెట్టుకుంటారా లేదా, ఒకవేళ కుదువ పెట్టుకునే ఎంత డబ్బులు ఇస్తారు, తిరిగి కొనుక్కుంటారా లేదా, ఒకవేళ కొంటే ఎంత డబ్బులు అయితే ఇస్తారు, ఇది మనం కొనుక్కున్నాము ఆభరణం అనుకోండి అది ఏ కలర్లో ఉంటుంది. సో మన వాళ్ళకి చాలా డౌట్లు వచ్చాయన్నమాట. ఈ ఇంత తక్కువ కాస్ట్ ఉండేటువంటి gold కొనడం వల్ల సిల్వర్ జ్యువెలరీస్ అనేటివి డిమాండ్ తగ్గిపోతుందేమో కదా. ఇంకొంతమంది అయితే 1 గ్రామ్ gold jewellery పరిస్థితి ఏంది అంటే వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు ఎట్నో నాకు తెలీదు. వాళ్ళు అడిగిన డౌట్ అనమాట, 9 క్యారెట్స్లో gold వచ్చేసింది కదా, 9 క్యారెట్స్ gold వచ్చినప్పుడు తక్కువ రేటుగా ఒక సవర్ బంగారు 20,000 కొనేస్తున్నారు కదా, 1 గ్రామ్ gold jewellery పరిస్థితి ఏంది, 1 గ్రామ్ gold ఎంత అండి, 500, 1000, 2000 అట్లా ఉంటుంది. సో డ్రెస్సుకు తగ్గట్టు మ్యాచింగ్ అను అట్లను ఇట్లను కొనేసే వాళ్ళు కొంటానే ఉంటారు, దానికైతే ఏ విధమైన డోకా లేదనమాట. ఇంకా నెంబర్ 2, మనం బంగారం క్యారెట్స్ ఎట్టా అంటే 9 క్యారెట్స్ gold purity వచ్చి 999 కదా, అంటే 24 క్యారెట్స్ gold వచ్చి 999 ప్యూరిటీతో ఉంటుంది. అది 22 అనుకోండి 91.6 ప్యూరిటీతో ఉంటుంది. అదే 14 క్యారెట్స్, 18 క్యారెట్స్, 20 క్యారెట్స్ ఇట్లాంటివైనా కూడా ప్యూరిటీ ఎంత పర్సంటేజ్ ఉందో ఆ యొక్క పర్సంటేజ్ని బట్టించి gold, మిగిలింది వచ్చి ఇతర లోహాలు సిల్వర్ కానీ, కాఫర్ కానీ, క్యాడ్మియం కానీ, జింక్ కానీ ఇట్లాంటి ఇతర లోహాలను యాడ్ చేసి గోల్డ్ని అయితే తయారు చేస్తారు, అంటే ఆభరణాలుగా తయారు చేస్తారు. ఇక్కడ మనం వచ్చి 9 క్యారెట్స్ గోల్డ్నే తీసుకుంటున్నాం కాబట్టి ఆ యొక్క gold కలర్ ఎలా ఉంటుంది. సో మనం ప్యూర్ గోల్డ్లో కూడా ఇప్పుడు చాలా రకాల కోటింగ్స్ వచ్చేస్తున్నాయి. యాంటిక్ ఫినిష్ అని, బ్లాక్ మ్యాటిక్ ఫినిష్ అని, టెంపుల్ జ్యువెలరీ ఫినిష్ అని, రోజ్ గోల్డ్ అని, పింక్ గోల్డ్ అని, గోల్డ్కి రకరకాల మెరుగులు అద్దేసి రకరకాల కలర్లు అయితే మారిపోతున్నాయి అనమాట. సో మనం ఇక్కడ 9 క్యారెట్స్ ప్యూర్ gold ఉంటుంది, రిమైనింగ్ క్యారెట్స్ అంటే 999 కదా, అందులో 9% మాత్రమే gold, రిమైనింగ్ ఇతర లోహాలు ఉండడం వల్ల మేబీ ఏ లోహం ఎక్కువైతే కలుపుతామో ఆ లోహం కలర్ వచ్చి కొంచెం ఎక్కువ రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. ఇంకొక డౌట్ అయితే అడిగారు, ఈ 9 క్యారెట్స్ gold కొంటాం కదా అది సాయిపోతుందేమో, అంటే కలర్ వెలిసిపోతుందేమో అని అయితే కూడా అడిగారు అనమాట. మేబీ ఇంకా మనకి gold అయితే అంటే ఇది వచ్చి షాప్స్కి అయితే రాలేదు, centralgovernment proposal చేసినటువంటి స్కీమ్ అన్నమాట. అంటే బంగారం అనేది ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులో ఉండాలా. ఇది వేలు లక్షల దాకా వెళ్ళిపోతా ఉంది. ఒక గ్రామే 6-7 వేలు పోతా ఉంది. ఒక సవర్ బంగారు కొనాలన్నా కూడా దాదాపు 69-70 దాకా వెళ్ళిపోతుంది ఒక తులం బంగారం కొనాలన్నా కూడా. సో అంత కాస్ట్లో కొనలేరు కాబట్టి, ఎక్కువ ఎక్కువ gold కొనలేరు కాబట్టి తక్కువ ప్యూరిటీ ఉన్నా కూడా gold అనేది దాని ప్యూరిటీని పట్టించి వాల్యుయేషన్ ఉంటుంది కాబట్టి gold ఎప్పుడు కానీ ఎన్ని రకాలుగా మార్చినా దాని వాల్యూ తగ్గదు కాబట్టి సో ఆ ప్యూరిటీని పట్టించే పెట్టారు. ఆ ప్యూరిటీని పట్టించే మనకి అమ్మడం కానీ, దానికి GST, SGST అవన్నీ యాడ్ చేయడం కానీ, ఈవెన్ మనం తాకట్టు పెట్టాలన్నా కూడా మనం ఎంతకైతే కొనుంటామో దాని ప్యూరిటీని పట్టించి మనకి నగదు కూడా ఇస్తారనమాట. నేను ఐడిబి బ్యాంక్లో రీసెంట్గా చెక్ చేసింది ఏంటంటే వాళ్ళు ఒక క్యారెట్ మిషన్ పెట్టుకున్నారు. మనం పెట్టేటువంటి gold క్యారెట్స్ని పట్టించి వాళ్ళు అమౌంట్ డివైడ్ చేసుకుని, అంటే ఎంతకైతే gold కాస్ట్, ఎన్ని క్యారెట్స్ అయితే ఎంత పోతా ఉంది కాస్ట్, దాన్ని పట్టించి వాళ్ళు ఎంత తగ్గించుకొని మనకి ఇవ్వగలుగుతారు అనేది వాళ్ళు ముందే చెక్ చేసుకొని ఇస్తా ఉన్నారు. సో ఇన్ ఫ్యూచర్లో మనకి 9 carrots gold వచ్చినా కూడా తాకట్టు అయితే పక్కాగా పెట్టుకుంటారండి. కాకపోతే దాంట్లో ప్యూరిటీని పట్టించి, అంటే 9 carrots goldకి ఎంత వాల్యుయేషన్ ఉంటుందో దాని తగ్గట్టే మనకైతే అమౌంట్ అయితే ఇస్తారనమాట. సో మీకు అందరికీ ఇప్పుడు డౌట్ క్లారిఫై అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో మనం ఎన్ని క్యారెట్స్ gold కొంటామో దాని తగ్గట్టు డబ్బులు అయితే కడతాము. ఇంకా gold షాపుల్లో మోసాలు అంటే 9 carrots అనేది ప్యూరిటీ చెక్ చేసుకోవాలా. దానికి కూడా BIS hallmark 9 carrots gold అనేది ముద్ర అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ముద్రించబడి రావాలా. దాన్ని చూసుకొని చెక్ చేసుకొని క్యారెట్ని పట్టించి మనం gold షాప్లో నుంచి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకుంటేనే gold షాప్ నుంచి మనమైతే మోసపోం అనమాట. అదొకటి. నెంబర్ 2 వచ్చి దీనికి ఎంత ప్యూరిటీ ఉందో దాన్ని పట్టించే డబ్బులు కడతా ఉంటాము. సో దాన్ని పట్టించే మనం రిటర్న్ కూడా అమ్ముతూ ఉంటాము. దాన్ని పట్టించే తాకట్టు కూడా పెట్టుకోగలుగుతాము. ఇంకా దీన్ని అంటే 9 carrots gold రావడం వల్ల వేరే జ్యువెలరీకి డిమాండ్ తగ్గుతుంది పెరుగుతుంది అనేది అంతా ఫేకే అనమాట. ఏ జ్యువెలరీ వాల్యుయేషన్, ఏ జ్యువెలరీ ఇష్టపడే వాళ్ళు వాటిని కొంటానే ఉంటారు కాబట్టి సో దాన్ని తరుగుదల ఇంకొక దాన్ని పెరుగుదల అనేది ఏముండదు. కాకపోతే ఒకప్పట్లో రేడియోలు ఉన్నాయి, మళ్ళీ టీవీలు వచ్చాయి, మళ్ళీ ఎల్ఈడీలు ఎల్సీడీలు వచ్చాయి, నెక్స్ట్ వచ్చి కంప్యూటర్స్ వచ్చాయి, మొబైల్స్ వచ్చాయి. చేంజ్ ఓవర్ అయితే జరుగుతూనే ఉంటుందన్నమాట. సో మనం పోయి అంటే జరిగేటువంటి కాలాన్ని పట్టించి ఉండేటువంటి పరిస్థితులను పట్టించి చేంజ్ అయిపోతూనే ఉండటము. సో ఏమో గుర్రం ఎగరను వచ్చు, ఇంకేమైనా కావని కావచ్చు అనమాట. సో మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన కోసం ప్రవేశపెట్టేటువంటి 9 carrots gold కూడా ఎలా ఉంటుంది, ఏ కలర్లో ఉంటుంది ఏంటనేది మనకి షాప్స్లో వచ్చినాక చెక్ చేసుకొని దాని డీటెయిల్స్ అన్ని ఇంకొకసారి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటికైతే ఇదే అనమాట వీడియో. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకే అండి, బై, సీ, నమస్తే.